అరవింద్ నుంచి నిజం రాబట్టిన ఆకాష్ అతనికి ట్రీట్మెంట్ ఇప్పించమని చెప్పి నేరుగా రూమ్ దగ్గరకొచ్చాడు. రూంలోకి వస్తూనే అక్కడ ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి షాక్తో నిలబడిపోయాడు. ఐశ్వర్య ఇంకా అలాగే బెడ్ మీద పడుకుని ఉంది. కానీ పక్కన ఎవరో మనిషి ఆకారం కూర్చుని ఉంది. ఆకాష్ మెల్లగా వెళ్లి లైట్స్ ఆన్ చేశాడు. అక్కడ ఐశ్వర్య పక్కనే బెడ్ మీద కూర్చున్న స్వీటీని చూసి, అమ్మయ్యా, ఈ దెయ్యమా వచ్చింది, నేనింకా ఎవరో అనుకున్నాను అని ఊపిరి గట్టిగా పీలుస్తూ అనుకున్నాడు ఆకాష్. ఓయ్, నువ్వేంటిక్కడా అని అడుగుతూనే దగ్గరకు వెళ్లి ఐశ్వర్యకి మరోవైపు బెడ్ మీద కూర్చుంటూ ఐశ్వర్య చేయి పట్టుకుని తన చెంపకి ఆనించుకున్నాడు. ఆకాష్ని చూస్తూ గుడ్లగూబలా కళ్ళు తెరిచింది స్వీటీ. హే దెయ్యం, ఏంటా చూపు? రెండు నిమిషాల కిందే నువ్వు దెయ్యం అనుకుని దడుచుకుని చచ్చాను. నిజమే, వచ్చింది దెయ్యమే అని తనని ఆట పట్టిస్తూ అన్నాడు ఆకాష్. అయినా కూడా స్వీటీ కోపంగా చూస్తూ ఉండిపోయింది. ఏంటే తింగరి అలా చూస్తున్నావు హా అని మళ్ళీ అరిచాడు ఆకాష్. నువ్వు పెద్ద లూజ్ తెలుసా? ఇది ఇక్కడ ఇలా బెడ్ మీద ఉంటే నాకొక్క మాట కూడా చెప్పలేదు అని అలకగా అంది స్వీటీ. ఓ, ఇందుకా నీ కోపం? మీరిద్దరూ ఎంత మంచి ఫ్రెండ్స్ అనేదే నాకు తెలుసుగా, అనవసరంగా నువ్వు భయపడతావని చెప్పలేదు అని అన్నాడు ఆకాష్. వాడిపోయిన ఆకాష్ ముఖం చూసి అతన్ని ఇంకేం అనకుండా సైలెంట్ అయిపోయింది. అతను ఎంతసేపటికి మాట్లాడకపోయేసరికి, ఆకాష్, ఇది నాకు ఫ్రెండ్ మాత్రమే కాదు, అంతకు మించి నువ్వు నాకు చెప్పకపోవడం కరెక్ట్ కాదు అని సీరియస్ అయింది. స్వీటీ కోపం అర్థం చేసుకున్న ఆకాష్ ఇంకేం మాట్లాడకుండా, సారీ, ఇంకోసారి చెప్తానులే అని ఐశ్వర్య ముఖాన్ని చేత్తో పట్టుకుని చూస్తూ ఉండిపోయాడు. ఏడ్చావులే, ముఖం చూడు మొహం, మొహం చూడు మొహం అని తిడుతూ ఫైర్ అయింది. ఆ తర్వాత హోటల్ స్టాఫ్కి కాల్ చేసి కాఫీ విత్ స్నాక్స్ ఆర్డర్ చెప్పింది స్వీటీ. ఆకాష్ అదేం పట్టించుకోకుండా, స్వీటీ, నేనొక సీరియస్ క్వశ్చన్ అడగనా అని సీరియస్గా చూశాడు. హా, అడుగు అన్నట్లు చూసింది స్వీటీ. నీకు దినేష్ తెలుసా అని స్వీటీ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు. దినేష్ పేరు వినగానే కోపంతో కళ్ళెర్రచేసి ఆకాష్ని చూస్తూ, ఆ వెధవ నీకెలా తెలుసు అని అడిగింది స్వీటీ. నువ్వు దేనికి తిన్నగా సమాధానం చెప్పలేవా? ఫస్ట్ అడిగిన దానికి సమాధానం చెప్పు అని కసురుతున్న ఆకాష్ని ఒకటి పీకి, వాడు మా కాలేజ్లో లెక్చరర్, సో వాడు నీకెలా తెలుసు అని నేను అడగడంలో తప్పేం లేదు కదా అని అంది స్వీటీ. ఐశ్వర్య మెంటల్గా ఎంత సఫర్ అయిందో తలుచుకుంటూ, స్వీటీ, ఇప్పుడు ఐషు ఇలా ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం వాడే అని బాధగా చెప్పాడు ఆకాష్. ఆకాష్ చెప్పింది విని స్వీటీ షాక్ అయిపోయింది. ఆ దినేష్ ఇలా మళ్ళీ తిరిగి ఐశ్వర్య లైఫ్లోకి వస్తాడని అస్సలు ఊహించలేదు. ఇప్పుడు వాడి వల్ల మళ్ళీ ఐశ్వర్య లైఫ్ డిస్టర్బ్ అవడం స్వీటీకి ఏమాత్రం ఇష్టం లేదు. ఒకవేళ వాడి గురించి ఐశ్వర్యకు తెలిస్తే తను మళ్ళీ మెంటల్గా వీక్ అవుతుంది అని తనకు తెలుసు. ఆ ఊహే భరించలేక, వాడు ఎలా, అయినా వాడికి ఎప్పుడో పెళ్ళైపోయింది కదా అని తడబడుతూ అడిగింది స్వీటీ. పెళ్ళైతే ఏంటి, వాడి కన్ను ఇంకా ఐషు మీదే ఉంది అనడానికి ఇదే సాక్ష్యం అని కసిగా చెప్పి, నాతో ఐషు సుఖంగా లేదని వాడితో తీసుకెళ్లి ఐషుని సంతోషంగా చూసుకుంటాడంట. వాడికి సంతోషం ఎలా ఉంటుందో నేను పరిచయం చేస్తాను. మరోసారి నా ఐషుని తలుచుకోవాలంటేనే వణికిపోయేలా చేస్తాను. చూస్తూ ఉండు, వాడి సంగతి నేను చూస్తాను అని ఆవేశంగా అన్నాడు ఆకాష్. ఏంటి, ఆ పండు కొద్ది ముఖంగాడు ఐశ్వర్యని సంతోషంగా చూసుకుంటాడా? దీని వెనకాల పడిన మూడు సంవత్సరాల్లో ఎప్పుడైనా కనీసం దీన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేశాడా? ఎప్పుడెప్పుడు దీన్ని సొంతం చేసుకుందామా అని తప్పితే దీని మీద ప్రేమ లేదు వాడికి. పచ్చిగా చెప్పాలంటే వాడొక కామాంధుడు అని లోపల దినేష్ని తిట్టుకుంటూ ఆకాష్తో అంది స్వీటీ. ఇప్పుడు అది మ్యాటర్ కాదు, వాడెక్కడుంటాడో నీకు తెలుసా అని స్ట్రైట్గా అడిగాడు ఆకాష్. ఫేస్ అసహ్యంగా పెట్టి, చిచి, వాడి గురించి నాకెలా తెలుస్తుంది? వాడేమన్నా నా చుట్టమా ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి అని జుగుప్సగా చెప్పింది స్వీటీ. ఓకే ఫైన్, ఐషుని తీసుకుని నువ్వు మన మ్యాన్షన్కి వెళ్ళిపో, వాడి బాధేంటో తెలుసుకుని వస్తాను అని కూల్గా చెప్పాడు ఆకాష్. ఈలోగా తను ఆర్డర్ చేసిన కాఫీ స్నాక్స్ రావడంతో అవి తీసుకొచ్చి ఆకాష్ ముందు పెట్టి, ఫస్ట్ ఇవి కంప్లీట్ చేసి తర్వాత వేరే విషయాల గురించి ఆలోచించు అని స్వీటీ చెప్పగానే ఆ ట్రేని పక్కకు పెట్టేస్తూ, నాకేం వద్దు స్వీటీ అని చిరాగ్గా చెప్పాడు ఆకాష్. ఆకాష్ చేయి పట్టుకుని బెడ్ మీద కూర్చుంటూ, మార్నింగ్ నుంచి ఏమైనా తిన్నావా అసలు? నీ ఫేస్ చూసుకున్నావా ఎలా అయిపోయిందో అని బాధగా అంది స్వీటీ. ఇదిలా పడుకుంటే ఏం తోచట్లేదు స్వీటీ అని బెంగగా చెప్పాడు ఆకాష్. అయితే ఐషు లేచే వరకు ఇలానే ఉంటావా అని కోపంగా అడుగుతూనే, చూడాకాష్, ఇప్పుడు ఐషు ఈ సిచ్యుయేషన్లో ఉండడానికి రీజన్ అయిన వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవాలని లేదా నీకు అని ఆకాష్ని ఆలోచించే విధంగా ప్రోత్సహించింది స్వీటీ. అయినా ఆకాష్ ఐశ్వర్యని చూస్తూ ఉండడంతో ట్రేలో ఉన్న కాఫీ కప్ తీసి ఆకాష్ చేతిలో పెట్టి, మన ఐషులా ఉండడానికి కారణమైన వాళ్ళని నువ్వు శిక్షించాలి అంటే first you must be strong అని ఆకాష్ హ్యాండ్ ప్రెస్ చేస్తూ చెప్పి ఐశ్వర్య హ్యాండ్ పట్టుకుంటూ, నీకు తెలుసా ఆకాష్, మేము యూనివర్సిటీలో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ నుండి వాడు ఐషుని ఎంత టార్చర్ చేసేవాడో. అయినా ఐషు ఎప్పుడు వాడికి బెదర్లేదు. చాలా స్ట్రాంగ్ తను, చాలా ఫైట్ చేసింది. ఒకవైపు వీడు హెరాస్ చేస్తుంటే మరోవైపు అరవింద్ లవ్ అంటూ దీని వెంట పడేవాడు. అయినా ఎప్పుడు వెనక్కి తిరిగి చూడలేదు. కానీ థర్డ్ ఇయర్లో ఆ దినేష్ చేసిన పని వల్ల ఐషు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఆ టైంలో నేను అంకుల్ ఐషుని చాలా కేర్ఫుల్గా చూసుకునేవాళ్ళం. ఐషు ప్రతి క్షణం వాడిని చూసి భయపడుతూ ఉండడంతో వాడి మీద మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేశాను. నేను కంప్లైంట్ చేసినా అంత ఈజీగా వాడు యూనివర్సిటీలో నుండి వెళ్ళలేదు. మేనేజ్మెంట్కి అగెయిన్స్ట్గా వెళ్ళి చాలా ఫేస్ చేశా. బట్ నాకు ఆ ప్రాబ్లమ్స్ అనేవి ఐషు ముందు చాలా తక్కువ అనిపించేవి. నాకు ఇక్కడ న్యాయం జరగకుంటే మీడియాను అప్రోచ్ అవుతానని బెదిరించడంతో ఆ విషయం బయటకొస్తే యూనివర్సిటీకి బ్యాడ్ నేమ్ వస్తుందని అప్పుడు ఆ దినేష్ని సస్పెండ్ చేశారు వాళ్ళు అంటూ కన్నీటితో చెప్పింది స్వీటీ. ఆమె చెప్పిందంతా విన్న తర్వాత ఆకాష్ చెయ్యి ఆటోమేటిక్గా పిడికిలు బిగించింది. దినేష్ని తలుచుకుంటేనే ఆకాష్కి రక్తం మరిగిపోయింది.
వాడిని అంత ఈజీగా ఫినిష్ చేయకూడదని ఆ క్షణమే స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాడు. ఆలోచిస్తూ కాఫీ తీసుకుని సిప్ చేస్తూ టైం చెక్ చేసుకుని ఈవినింగ్ అవ్వడంతో డాక్టర్ చడా అని అడిగాడు ఆకాష్. హా, వచ్చి సెకండ్ డోస్ యాంటీ డ్రగ్ ఇచ్చి వెళ్లారు, థర్డ్ డోస్ రేపు ఈవినింగ్ ఇస్తా అన్నారు అని చెప్పింది స్వీటీ. అప్పుడు ఏదో గుర్తొచ్చిన వాళ్ళ, అవును స్వీటీ, నువ్వెక్కడికెలా వచ్చావు అని అడిగాడు ఆకాష్. ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే అంత తొందరగా మర్చిపో కదా అని ఆకాష్ని సాధించినట్టు మాట్లాడి, మీరు ఐషు డ్రెస్సెస్ పంపించమని పని మనిషితో చెప్పారు కదా, తను ఐషు డ్రెస్సెస్ ప్యాక్ చేస్తుంటే నేను చూసి అడగడంతో మ్యాటర్ లీక్ అయింది అని ఆకాష్ని కోపంగా చూస్తూ చెప్పింది స్వీటీ. ఐశ్వర్య డ్రెస్ చేంజ్ చేసి ఉండడం చూసి thank you అని హార్ట్ఫుల్గా చెప్పాడు ఆకాష్. ఓయ్, అది నీకంటే ముందు నా డార్లింగ్, సో నీ థ్యాంక్స్లు ఇక్కడ ఎవ్వరికీ అవసరం లేదు అని మూత తిప్పుతూ అంది స్వీటీ. కాఫీ ఫినిష్ చేసి స్నాక్స్ తింటూ, మరీ అంతలా తిప్పేకు, రేపు నిన్ను చేసుకోవడానికి కూడా ఎవ్వడు ముందుకు రాడు అని వెటకారంగా అన్నాడు ఆకాష్. ఆకాష్ని ఆనుకుని కూర్చుంటూ, ఏ మొగుడు దొరక్కపోతే అక్క మొగుడే దిక్కంట, నేను కూడా అదే ఫాలో అయిపోతాను ఆకాష్ అని సిగ్గుపడుతూ చెప్పింది స్వీటీ. పాపం ఆకాష్ నోట్లో ఉన్నది ప్లేట్లో పడి పొలమారి దగ్గుతూ స్వీటీని చూసి, ఏ చిచి దూరం జరుగువే నువ్వు అని అరిచాడు. అయ్యో మెల్లగా తినొచ్చు కదా ఆకాష్, చూడు ఇప్పుడు ఎలా అయ్యిందో నీ కావాలని ఆకాష్ తల మీద గట్టిగా కొట్టింది స్వీటీ. పట్టుకోకు నన్ను అని కోపగించుకున్నాడు. అయినా మాట వినకుండా ఆకాష్ తల మీద కొడుతూనే ఉంది. స్వీటీని దూరంగా నెట్టేసి బెడ్ మీద నుండి లేస్తూ, అబ్బా రాక్షసి, పొలమారడం వల్ల కాదు, నువ్వు కొట్టే దెబ్బలకే చచ్చేలా ఉన్నాను అని ఆయాసపడుతూ అన్నాడు ఆకాష్. లేకపోతే నన్నే అంటావా, బాగైందా ఇప్పుడు అని వెక్కిరించింది స్వీటీ. అల్లరి దెయ్యం అని స్వీటీ నెత్తి మీద ఒకటి పీకి, సర్లే ముందు మిమ్మల్ని మ్యాన్షన్ దగ్గర డ్రాప్ చేసి నేను నా కో పార్ట్నర్ని కలిసి వస్తాను అని బాడీ స్ట్రెచ్ చేస్తూ అన్నాడు ఆకాష్. కో పార్ట్నర్ అని అయోమయంగా అడుగుతున్న స్వీటీ తల మీద గట్టిగా ముట్టి, మీ లేడీస్ అయితే సవతి అంటారు కదా, బట్ నేను అలా అంటే బాగోదు అని ట్రెండీగా అన్నాను అని చెప్పాడు ఆకాష్. ఏడ్చావులే అన్నట్లుగా చూస్తున్న స్వీటీని సైడ్ నుండి హగ్ చేసుకుని, thank you so much, చాలా లోగా అనిపిస్తున్న టైంలో వచ్చి మోరల్ సపోర్ట్ ఇచ్చావు, ఐషుకే కాదు నాకు కూడా నువ్వు బెస్ట్ బెస్ట్ బడ్డీవి అని ఎమోషనల్గా చెప్పాడు ఆకాష్. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటూ తనతో అల్లరి చేసే ఆకాష్ని చూసిన స్వీటీకి ఐశ్వర్య కోసం వీక్ అయిపోతున్న ఆకాష్ని చూస్తుంటే అతను ఐశ్వర్య మీద ఎంత పిచ్చి ప్రేమ పెంచుకున్నాడో స్వీటీకి తెలుస్తుంది. ఏ ఊకో ఊకో, అంత పెద్ద మాటలెందుకులే, నువ్వు అవునన్నా కాదన్నా నేను మీ ఇద్దరికీ బెస్ట్ బడ్డీనే అని సెంటీగా అంది స్వీటీ. నేను మేనేజర్తో మాట్లాడొస్తాను, వెళ్దాం, రెడీగా ఉండు అని ఐశ్వర్యని కిస్ చేస్తూ చెప్పి వెళ్ళిపోయాడు ఆకాష్. ఫిఫ్టీన్ మినిట్స్లో అన్నీ క్లియర్ చేసుకుని రూమ్లోకి వచ్చి వెళ్దామా అని స్వీటీని అడగడంతో తన ఐశ్వర్యని చూసింది. ఆకాష్ ఐశ్వర్యని ఎత్తుకుని, ఇప్పుడు ఓకేనా అనడంతో నవ్వుతూ బయటకు వెళ్ళింది స్వీటీ. ప్యాలెస్ బయటకు రాగానే వరండాలోనే ఆకాష్ కోసం కార్ వెయిట్ చేస్తూ ఉండడంతో ఐశ్వర్యని బ్యాక్ సీట్లో పడుకోబెట్టి తను కూడా కూర్చుని ఐశ్వర్య తలని జాగ్రత్తగా తన ఒళ్ళో సెట్ చేసుకున్నాడు ఆకాష్. తన ప్లేస్ ఆకాష్ కబ్జా చేసినట్టుగా అతన్ని కోపంగా చూస్తూ మరో సైడ్ డోర్ ఓపెన్ చేసుకుని కార్ ఎక్కి కూర్చుంటూ ఐశ్వర్య కాళ్ళని తన ఒళ్ళో పెట్టుకుంది. దినేష్ నుండి థ్రెట్ ఉండడంతో అప్పటి వరకు హైడ్లో ఫాలో అయిన సెక్యూరిటీ ఇప్పుడు డైరెక్ట్గా ఆకాష్ వాళ్ళ ముందొక కార్ వెనుకొక కార్ ఫాలో అవుతుంటే మోహిని ప్యాలెస్ నుండి పవిత్ర మ్యాన్షన్స్ వైపు దూసుకెళ్లాయి. సంధ్యా వెలుగులు మాయమై రేరాజు నీడలు పడుతున్న వేళ ముందు రోజు వర్షం పడ్డంతో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంది. మూడు కార్లు ఇంకో పావు గంటలో పవిత్ర మ్యాన్షన్స్ చేరుకుంటాయనగా సడన్ గా ఆ ప్లేస్ మొత్తం దట్టమైన పొగలు అలుముకున్నాయి. కార్ విండో గ్లాసెస్ డౌన్ చేసి ఉండడంతో పొగ లోపలికి రావట్లేదు, కానీ రోడ్డు కనిపించకుండా పొగ అలుముకోవడంతో డ్రైవర్ కార్ ఆపాడు. సార్, రోడ్డేమీ కనిపించట్లేదు సార్ అని అరిచాడు డ్రైవర్. ఆకాష్కి మళ్ళీ ఏదో డేంజర్లో పడినట్టు అనిపించింది. నెక్స్ట్ ఏం చేయాలి అని ఆలోచిస్తూనే కార్లోంచి కిందకి దిక్కుండా డ్రైవర్ వైపు చూసి we are in danger అని సూటిగా అన్నాడు. అయ్యయ్యో, ఆకాష్ ఐశ్వర్యకి మళ్ళీ ఏం జరుగుతుంది? ఇది ఆ దినేష్ రెడ్డి ప్లానేనా, లేకపోతే ఇంకెవరైనా ఉన్నారా? Guess what?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.